మంత్రివర్యులకు మేము కోరుకునేది ఏంటంటే, విమర్శలు ప్రతివిమర్శలకు పోకుండా, మరి ఇవాళ మేము ఏదో మాట్లాడిన వల్ల మళ్ళీ మీరు రేపు ఏదో కౌంటర్ ఇవ్వాలని మీరు ఒక దురుద్దేశంగా ఏదో మళ్ళా మాట్లాడితే మాత్రం అది బాగుండదు. ఇవాళ హుస్నాబాద్ పరిస్థితి ఈ విధంగా తయారు కావడానికి కారణం ఇలా కాంగ్రెస్ గవర్నమెంటే. ఇలా హైడ్రా అనే డ్రామా కొత్తగా తెరలేపిండు. ఇలా దాదాపు హైడ్రా బాధితులందరూ కూడా మాట్లాడుతుండ్రు. 40 సంవత్సరాల నుండి కూడా మేము ఈ ఇండ్లల్లో ఉంటామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి మీరు చేసిన పాపం కాదా? ఇలా హుస్నాబాద్ పట్టణంలో, ఇలా హుస్నాబాద్ పైకి ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ అది తీగల కుంటుండే. మరి ఆ తీగల కుంటను తీగల కుంట లాగానే ఉంచినట్టయితే ఇవాళ మెయిన్ రోడ్ పబ్లిక్ ఏదైతున్నదో, ఈ ఇండ్లు ఏదైతున్నదో, ఈ దుర్భర పరిస్థితి ఎదుర్కొనే పరిస్థితి లేకపో. ఇలా కొందరు నాయకులు పెద్ద పెద్దగా మాట్లాడుతుండ్రు రోడ్ వైండింగ్ గురించి. అయ్యా, తీగల గుంటను నాశనం చేసి దానిలో మార్కెట్ కట్టింది మీరు కాదా? మీరు కనుక తీగల గుంటను కనుక అట్లే ఉంచి మార్కెట్ కట్టకపోతే ఇవాళ మెయిన్ రోడ్ ప్రజల పరిస్థితి ఈ దుర్భర పరిస్థితి ఉండునా అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా. మీరు చేసే పనులు బరాబరు చేస్తారు. కుంటలలో ఆఫీసులు కడతారు, కుంటలలో మార్కెట్లు కడతారు, కుంటలలో పోలీస్ స్టేషన్లు కడతారు, మెయిన్ రోడ్ ప్రజలకేమో ఇబ్బంది పెడతారు. ఇవాళ ఇండ్లల్లో నీళ్ళు వచ్చి చాలా పరిస్థితి, వాళ్ళ మెటీరియల్ ఎంత అవుతున్నదో వేల మెటీరియల్ వాళ్ళు సర్వనాశనం అయిపోయారు. వాళ్ళ వ్యాపారాలు మొత్తం సర్వనాశనం. వాళ్ళ ఏ ఏ సరుకులు ఉన్నాయో దుకాణం ధరలు సర్వనాశనం అయింది. దీనికి ఈ పాపం మొత్తం మీ మీదనే, మీరు చేసిన పాపమే ఇది, మీరు చేసిన తప్పిదాలే. మీరు తీగల కుంట కనుక ముట్టకపోయేది ఉంటే ఇలా మా హుస్నాబాద్ మెయిన్ రోడ్ పరిస్థితి ఈ దుర్భర పరిస్థితి ఉండకపోవు. ఇది మరలిస్తారు. మరి ఈ నీటి వరద హుస్నాబాద్ టౌన్లో రాకుండా ఏ విధంగా ప్రణాళిక తయారు చేసి, దయచేసి ప్రణాళిక తయారు చేసి ఈ నీరు హుస్నాబాద్ టౌన్లో రాకుండా ఏదైనా మార్గం ఆలోచించండి.
కురుస్తున్నటువంటి వర్షానికి హుస్నాబాద్ అంతా నీరుమయమైంది, మొత్తం నీరుమయమైంది హుస్నాబాద్ మొత్తం. అయితే దీనికి కారణం ఎవరు? కారణం ఎవరనంటే కాంగ్రెస్ ప్రభుత్వం 40 ఏళ్ళ నుంచి పాలిస్తున్నది. పాలించినటువంటి ప్రభుత్వం ఒకప్పుడు జీవన్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు వచ్చి ఈ దుకాణాలంతా నీరు నిండితే, ఆహా ఇదా, నేను వేరే మార్గం ఏర్పాటు చేస్తానని చెప్పి జీవన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. జీవన్ రెడ్డి గారు మినిస్టర్ ఉన్నప్పుడు వచ్చి తిరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హుస్నాబాద్లో ఏమాత్రం నీరు పోవడానికి ఎవ్వరు ప్రయత్నించలేదు. నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కాస్త కొద్దిగా నీళ్లు పోవడానికి మార్గం ఏర్పాటు చేశాను. అయినను ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయి, ఎన్నో ప్రభుత్వాలు వస్తాయి, ఎన్నో ప్రభుత్వాలు పోతాయి. అయినా దీన్ని మనం తప్పుదోవ పట్టకుండా, ప్రభుత్వం మీద తప్పు చేయకుండా, మనం ఏ ప్రభుత్వం అయినా వెంటనే చేయరు. అందుకని నేను కోరుకునేది అంటే, పొన్నం ప్రభాకర్ గారిని కోరుకునేది ఏంటంటే, దయచేసి మీరు కొత్తగా ఒక ఈ వాటర్ నీళ్లు హుస్నాబాద్లో ఉన్నటువంటి, హుస్నాబాద్లో పడేటువంటి నీరు పోవడానికి మార్గం ఏర్పాటు చేయాలని మిమ్మల్ని కోరుకుంటాను.
సంబంధించిన రోడ్డు పనులు జరుగుతున్నాయి. అవి దాదాపు సంవత్సరం కాలం నుంచి ఇంకా నడుస్తూనే ఉన్నాయి. పూర్తి టైం ప్రకారం నడవకపోవడం వల్ల ఇట్లాంటి వర్షాకాలంలో ఇబ్బంది కూడా జరుగుతుంది. తర్వాత ఎక్కడ డ్రైనేజీ కొంత తీయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు వాటర్ జరిగి బాగా ప్రమాదకరంగా వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా అక్కడ పందిల వాగు దగ్గర కూడా బ్రిడ్జి పూర్తిగా నిర్మాణం కావడం వల్ల అక్కడ పూర్తి నీళ్లు చేరడం వల్ల అక్కడ కూడా రోడ్డు సౌకర్యం బంద్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మెయిన్ రోడ్లలో ఎక్కడ కూడా నీళ్లున్న పరిస్థితి ఉన్నది. అలా డ్రైనేజ్ వ్యవస్థ పూర్తి మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరుగుతుంది, మంత్రి కూడా కోరడం జరుగుతుంది. ఆ డ్రైనేజ్ వ్యవస్థ అక్కడ కూడా కొద్దిగా తక్కువ బాగుండడం వల్ల నీరు కూడా బయటికి రావడం జరుగుతుంది. తర్వాత ఆ అక్కరపేట చౌరస్తాలో విపరీతమైన వరద రావడం వల్ల, ఆ పైనుంచి రావడం వల్ల కూడా చాలా కష్టంగా మారింది. దాని వెంటనే స్థానిక మంత్రి గారు చొరవ తీసుకొని వెంటనే అవసరమైతే పట్టణంలో విస్తృతంగా తిరిగి ఎక్కడికక్కడ డ్రైనేజ్ బాగలేదో, తర్వాత రోడ్డు బాగలేదో అక్కడ పూర్తి నివారణ చెప్పడం చెప్పి సందర్భంగా మంత్రి గారు కూడా కోరడం జరుగుతుంది.